Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను లక్నవరం చెరువు గురించి చూపించబోతున్నాను. ఈ లక్నవరం చెరువు అనేది నేషనల్ హైవే నంబర్ 163కి అతి చేరువలో ఉంటుంది. రామప్పకి 25 కిలోమీటర్ల దూరంలో మరియు మేడారానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ అందమైన పర్యాటక క్షేత్రానికి మేడారానికి వెళ్ళి వచ్చే ప్రతి ఒక్క భక్తుడు వచ్చి చూస్తూ ఉంటారు. ఈ చెరువు కాకతీయ కాలంలో నిర్మించడం జరిగింది. ఈ చెరువు అనేది సహజంగా ఏర్పడడం జరిగింది. మూడు లోయలతో కూడి చుట్టూ కొండలు ఉండడం వలన ఈ చెరువులో ఎప్పటికీ నీళ్ళు అనేవి ఉంటూనే ఉంటాయి. లక్నవరం చెరువు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కేబుల్ బ్రిడ్జ్ అండి. ఇది రెండు వైపులా ఉంటుంది చెరువుకి. అదేవిధంగా చెరువు మధ్య భాగంలో కొంత భూభాగం ఉంటుంది. అక్కడ షాప్స్ ఏర్పరచడం జరిగింది. అక్కడ పార్క్లా కూడా ఏర్పరచడం జరిగింది. ఇంకా చెప్పాలి అని అంటే బోటింగ్ అనేది ఇక్కడ ప్రత్యేకము. వచ్చిన ప్రతి ఒక్క యాత్రికుడు ఈ బోటింగ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ బోటింగ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బోటింగ్ చేయడం అందరికీ, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇక్కడ ఈ చెరువులో బోటింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు చేయడానికి. ఇక్కడ బోటింగ్ స్పెషల్ కాబట్టి మేము కూడా బోట్ ఎక్కాలనుకున్నాము. మేము కూడా స్పీడ్ బోట్ ఎక్కామండి. స్పీడ్ బోట్ ఎక్కినప్పుడు మేము వీడియో కూడా తీసాము. కాకపోతే ఆ వీడియో కొంచెం క్లియర్గా లేకపోవడంతో వీడియో పెట్టలేకపోతున్నాను. చూడండి, మేము అక్కడ బోటింగ్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్లో కూడా మేము ఆడుకున్నాము. ఇదేనండి చెరువు మధ్య భాగంలో ఏర్పరిచినటువంటి పార్క్. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. చిన్నపిల్లలు చాలామంది ఆడుకున్నారన్నమాట. ఇక్కడ కార్స్ ఏర్పాటు చేయడం జరిగింది, పిల్లలు ఆడుకునే వస్తువులు. ఈ చెరువు మధ్య భాగంలో ఉన్నటువంటి ఆ వంతెన చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది, ఇదే ఆ వంతెన. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీలైతే ఇంకో వీడియోతో కలుద్దాం.